నా లాస్ట్ షార్ట్ చూసుంటే మీకు ఈ వీడియో అర్థమైపోతుంది. So one of our subscriber మనల్ని రీచ్ అయ్యారని చెప్పాను కదా, వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే కేక్ స్మాష్ కోసం. సో దానికోసం అని చెప్పి ప్రాప్స్ తీసుకుందామని వన్ టౌన్ అయితే వచ్చాను. షార్ట్ పెట్టినప్పుడు చాలామంది నాకు అడిగారు ఈ అడ్రస్ ఎక్కడా అని చెప్పి. జనరల్గా వన్ టౌన్ వెళ్ళినప్పుడు హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, సో దానికి రోడ్డు మీద కాకుండా కిందకి డౌన్ ఉంటాయి గూడౌన్స్ లాగా. సో అక్కడ వరుసగా పెట్టి ఉంచుతారనమాట బర్త్డే ప్రాపర్టీస్కి సంబంధించి అని. ఏ షాప్లో తీసుకున్నా మ్యాక్స్ ఆఫ్ ఒకే రేట్ ఉంటాయి, బట్ కానీ డిజైన్స్ అవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఒక షాప్లో కొన్ని ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు చూసి తీసుకోండి. దీనికి షాప్స్కి నేమ్స్ ఉండవు కదా నేను స్పెసిఫిక్గా చెప్పడానికి, అందుకని బైక్ పార్క్స్ చేస్తాం కదా వన్ టౌన్లో, సో దాని కింద ఒకటి ఉంటాయి కదా షాప్స్ అవన్నీ, నేనైతే అక్కడ తీసుకున్నాను అనమాట ఒక షాప్లో. యాక్చువల్గా మీరు బర్త్డే కేక్ స్మాష్ కానీ ఇంకొకటి ఏదైనా మీరు అవుట్ సైడ్ ప్లాన్ చేసి వెనకాల డెకార్ కావాలంటే, లైక్ ఇప్పుడు పార్క్లో కానీ ఇట్లాంటి ఎంటీ ప్లేసెస్లో తీసుకున్నప్పుడు మీరు ఎప్పుడూ బ్యాక్గ్రౌండ్ కొంచెం కలర్ఫుల్గా ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్. ఆర్ ఎల్స్ పాప డ్రెస్ని బట్టో దాన్ని బట్టో మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకుంటే అలా చూసుకొని ప్లాన్ చేసుకుంటే బెస్ట్. నేను ఇక్కడ అన్ని కలర్ఫుల్వే తీసుకుంటున్నాను, ఎందుకంటే కేక్ స్మాష్ చేసేటప్పుడు పిల్లలకి జస్ట్ డైపర్ ఒకటే వేస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని మనం చేస్తామన్నమాట. ఇంకా టోపీ ఇలాంటివన్నీ తీసుకున్నాను, కానీ ఇంకా వన్ ఇయర్ బేబీయే కదా, సో వాటన్నిటికీ సపోర్ట్ చేస్తుందో లేదో తెలియదు కాబట్టి బేసిక్ ఏమైతే నాకు అవసరమో అవన్నీ తీసుకున్నాను అనమాట. అండ్ బటర్ఫ్లైది ఒకటి తీసుకున్నాను, because తనకి ఒక పింక్ ఫ్రాక్ వేసి వెనకాల బటర్ఫ్లై లా పెడితే కొంచెం ఏంజల్ లుక్ వస్తుంది కదా పిల్లలకి, సో దానికోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను మొత్తం షాపింగ్ అంతా చేసుకొని, యాక్చువల్లీ పింక్ వైట్ ఇట్లా కాంబినేషన్స్ ఉన్నాయి. నేనైతే వైటే తీసుకున్నాను because తనకి వైట్ ఫ్రాకే ఉండింది. సో వైట్ ఫ్రాక్ ఉండింది కాబట్టి, సారీ పింక్ ఫ్రాక్ ఉండింది, సో దానికి సంబంధించి వైట్ తీసుకున్నాను అనమాట. మొత్తానికైతే బిల్లు వేపించేస్తున్నాను. సో వాళ్ళు హోల్సేల్ రేట్లే వేస్తారు, చూసుకొని వేయించుకోండి, ఒక్కొక్కసారి ఎక్కువ చెప్తా ఉంటారు. నెక్స్ట్ డే నాకు వేరే ఒక షూట్ ఉండిందనమాట. దానికి వెళ్ళి నేను ఆఫ్టర్నూన్ నుంచి ప్లాన్ చేసుకున్నాము, because four thirty ఆ ఫైవ్కి వచ్చే లైట్ చాలా బాగుంటుంది. సో మేము బై త్రీ థర్టీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి మేము పార్క్కి వెళ్తున్నాం అనమాట. పార్క్లో ప్లాన్ చేశారు, కేఎల్ రావు పార్క్. ఇది నియర్ బై వన్ టౌన్ ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి ఫైవ్ రూపీస్, పెద్ద పిల్లలకి టెన్ రూపీస్. మీరు కెమెరా అలౌ చేయాలి అంటే ట్వంటీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. పార్క్ అయితే చాలా పెద్దది. మేము మొత్తం విజిట్ చేయలేకపోయాము because shoots అవన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఎక్కువ విజిట్ చేయలేకపోయాము. మాకు కావాల్సిన ప్లేసెస్ వరకు కొంచెం విజిట్ చేసాము. మేమైతే ఒక ప్లేస్ ఎంచుకుందాం అనుకుంటున్నాం డెకార్ చేయడానికి. మాకేంటంటే కంప్లీట్ స్పేస్ అంతా మాకు ఉంటే బెస్ట్ కదా అని చెప్పి వెళ్ళగానే అయితే నాకు ఈ ప్లేస్ కనిపించింది. దీనికి ఒక హాఫ్ ఆఫ్ the circle లాగా చిన్న చిన్న చెట్లు అంటే కొమ్మల్లాగా ఉన్నాయి. అండ్ మిడిల్ ఒక చెట్టు ఉంది. బట్ నాకు ఏదైనా డెకార్ చేయడానికి బేస్మెంట్ కావాలి కదా. సో ఇది పార్క్ కాబట్టి మనం కర్రలు ఇట్లాంటి ఇంకా వెనకాల ఫ్రేమ్స్ ఇవన్నీ తెచ్చి పెట్టలేము. సో ఉన్నదాన్నే బేస్ చేసుకొని మనం చేయాలి డెకరేషన్ అనేది. కాబట్టి ఈ ప్లేస్లో నాకు హాఫ్ సర్కిల్ లాగా కొంచెం చెట్లు అదే కొమ్మలు అవన్నీ ఉన్నాయి. బట్ మిడిల్లో ఒక చెట్టు ఉండింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని డెకార్ చేద్దామనేది ప్లానింగ్. ఇక్కడ మేమైతే డెకార్ స్టార్ట్ చేసేసాము. రాజా వాళ్ళు ఇంకొక వన్ అవర్లో స్టార్ట్ అయిపోవాలి, ఎందుకంటే నైట్ వెడ్డింగ్ ఉంది. సో దానికి వెళ్ళాలి. అందుకనే ఇక్కడ బేసిక్ కొన్ని ఏవైతే ఫొటోస్ ఉన్నాయో అవన్నీ తీపిచ్చి వెళ్దామని చెప్పేసి. సో పొద్దున్నుంచి ఇప్పటిదాకా ఫుడ్ లేదు, ఏం లేదు గైస్. సో అందుకే ఇంకా జ్యూస్ తెచ్చుకొని తాగుతున్నాం అనమాట. ఇంక ఈ జ్యూస్ కూడా లేదనుకోండి మా పని ఫట్ అయిపోతుంది. సో ఇక్కడైతే డెకార్ స్టార్ట్ చేసేసాము. మాకు కావాల్సిన బెలూన్స్ అన్నీ ఫస్ట్ అయితే మేము చేసేసుకుంటున్నాము. అండ్ then తర్వాత one by one one by one అన్నీ ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. టైం వేస్ట్ అయిపోతుంది, అందుకని చెప్పి ప్యారలల్గా కొన్ని ఫొటోస్ కూడా తీపిస్తున్నాము ఫస్ట్ కాస్ట్యూమ్ మీద. ఎందుకంటే లైట్ దిగిపోయింది అనుకోండి, లైట్ దిగాక మనకు కావాల్సిన ఫొటోస్ మంచిగా రావు. సో అందుకే లైట్ ఉన్నప్పుడే ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. లైట్ దిగిపోయాక కొన్ని ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ మీకు లైట్ ఉన్నప్పుడు వచ్చినంత ఎఫెక్టివ్గా లైట్ పోయాక రావు. మనం ఎన్ని లైట్స్ పెట్టినా, అంటే ఎక్స్టర్నల్గా ఎన్ని లైట్స్ పెట్టినా రావన్నమాట. సన్సెట్ అవుతున్నప్పుడు వచ్చే లైట్ చాలా బాగుంటుంది, దాంట్లో మంచి మంచి ఫొటోస్ వస్తాయి, న్యాచురల్ లైట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ ఫైనల్గా అయితే డెకార్ స్టార్ట్ చేసేసాము. నా దగ్గర ఉన్న ఒక వైట్ నెట్ క్లాత్ని దాన్ని కట్టాము. వైట్ మీదే మనకి కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట. సో ఈ వైట్లోనే మనం థిక్ క్లాత్ కూడా తీసుకోవచ్చు, బట్ నా దగ్గర నెట్టెడ్ క్లాత్ ఉండింది. సో ఆ నెట్టెడ్ క్లాత్ని పెడితే మనకి వెనకాల ఏదైతే ఆ గ్రీన్ బుషెస్ లాంటివి కనిపిస్తున్నాయి చూడండి, అవి ఫొటోస్లో బాగా పడతాయి. సో ఫైనల్గా అయితే సైడ్స్ కొంచెం బెలూన్ స్టాండ్స్లా పెట్టి చెట్టుకి కొంచెం వైడ్ ఫ్రేమ్ తీసినప్పుడు మనకి అంత మంచిగా కనిపించట్లేదు ఫ్రేము, అందుకనే చెట్టు కూడా కలర్ఫుల్గా ఉండాలని ఆ బెలూన్స్ కట్టాము. వీడియోస్లో అవి ఎగిరేటప్పుడు చాలా బాగుంటుంది. కింద ఒక వైట్ క్లాత్లో వేసాము, పాప కూర్చున్నప్పుడు కానీ ఫొటోస్కి కానీ బాగా మంచిగా పడతాయి అని చెప్పేసి. సో ఇక్కడైతే ప్యారలల్గా ఫోటోషూట్ జరుగుతుందని చెప్పాను కదా, వాళ్ళకి కావాల్సినవి మనకి రిఫరెన్స్ పంపారు. సో ఫస్ట్ వాళ్ళకి ఏం కావాలో అవి తీపిచ్చేస్తున్నాం మేము. తర్వాత మా దగ్గర కొన్ని రిఫరెన్సెస్ ఫొటోస్ ఉంటాయి, సో వాటిని బేస్ చేసుకొని తీస్తాము. ఆ తర్వాత కొన్ని క్యాండిడేట్స్ కొడతా ఉంటాం అనమాట. సో ఫోటోషూట్ అయితే ఇట్లా జరుగుతుంది మోస్ట్లీ. సో ఇక్కడ రాజా ఒక వన్ అవర్ ఉండిన తర్వాత నేను నేను తీసుకుంటాను ఏమేమి తీపిచ్చాలి ఏంటి అని చెప్పి. పిల్లలది ఎప్పుడైనా ఫోటోషూట్స్ జరిగేటప్పుడు మ్యాక్సిమం ఆడించడానికే ట్రై చేయాలి మనం. పాపం విసిగెత్తిపోతారు, క్రాంకీ అయిపోతారు. కానీ పాప చాలా సపోర్ట్ చేసింది. కానీ పార్క్లో ఎంతసేపు అని హోల్డ్ చేస్తాం చెప్పండి, because మనకి గాలి ఉండదు, కొంచెం చికాకు చికాకుగా ఉంటుంది. సో అప్పటికి చాలాసేపు ట్రై చేసాం. అప్పటికి ఒక టూ కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేసామన్నమాట. పేరెంట్స్తో కొన్ని ఫొటోస్, కొన్ని క్యాండిడ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ కేక్ స్మాష్ స్టార్ట్ చేసే ముందు ఈ కాస్ట్యూమ్తో కొన్ని ఫొటోస్ తీసుకోవాలని వాళ్ళు అనుకున్నారు. సో కాబట్టి ఫస్ట్ ఈ కాస్ట్యూమ్తో కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. మీకు ఫొటోస్ ఎలా వచ్చినాయి ఏంటి అవి అన్నీ మీరు కథా మేనేజ్మెంట్లోనే చూడాలి గైస్. యాక్చువల్లీ కేక్ స్మాష్కి ఇంకా ప్రిపేర్డ్గా లేము. కేక్ స్మాష్ చేసేటప్పుడు ఓన్లీ డైపర్ వేసి చేద్దామని, బట్ కేక్ ముందు పెట్టుకొని ఈ కాస్ట్యూమ్స్ కొన్ని ఫొటోస్ దిగుదామని అనుకుంటే ఆల్ ఆఫ్ the sudden పాప కేక్ చూసి భలే లాగేసింది. ఫస్ట్ కేక్ స్మాష్ అయిపోయింది. అది నా ఫోన్లో రికార్డ్ చేశాను నేను, కానీ మా క్యామ్లో రికార్డ్ అవ్వలేదు. సో బై లక్ అనమాట అట్లా. సో ప్రస్తుతానికైతే ఆ కాస్ట్యూమ్స్ జరుగుతుంది. తర్వాత ఇంకా మనం డైపర్తో కూర్చోపెట్టి మంచి మంచి క్యాండిడ్, మంచి మంచి ఫొటోస్ తీయాలి. నా దగ్గర ఉన్నంత వరకు నేను యాడ్ చేస్తున్నాను, but this is not the H D quality. ఇదంతా నా ఫోన్లో తీసింది. సో మీకు హెచ్డి క్వాలిటీ మంచిగా చెప్తారు కదా, మంచిగా ఇవి పెట్టి మ్యూజిక్ పెట్టి ఇవన్నీ చేస్తున్నప్పుడు మీకు రిజల్ట్స్ ఇంకా చాలా బాగా అనిపిస్తాయి అనమాట. కేక్ స్మాష్ అంతా అయిపోయిన తర్వాత ఇంకో కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్ వేసాము. This is the last costume. అప్పటికే లైట్ మెల్లగా డౌన్ అవుతుంది, by five thirty quarter to six అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే పాప కొంచెం ఆకలిగా ఉంది అంటే వాళ్ళ పేరెంట్స్ బనానా పెడుతున్నారు. పొట్ట ఫుల్ ఉండి మంచిగా గాలి ఇవన్నీ వస్తే హ్యాపీగా వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ డ్రెస్ అయితే చెప్పాను కదా పింక్ ఫ్రాక్ వేస్తాము అని చెప్పి, ముందు రోజే మాకు వాట్సాప్లో పాప కాస్ట్యూమ్స్ అన్నీ పంపించారు. సో దాన్ని బేస్ చేసుకునే మేము తీసుకున్నాం అనమాట ఇవన్నీ. సో అది ఫైనల్గా అయితే ఇట్లా జరుగుతుంది. మంచిగా ఇది ఫైనల్ షార్ట్స్. మాకు కొన్ని షార్ట్స్ కావాలి అందుకని చెప్పి పాపని నడిపించేవి అవన్నీ తీస్తున్నాము. కొంచెం అవి వెనక పైన హెయిర్ బ్యాండ్, వెనకాల బటర్ఫ్లై ఇవన్నీ ఏంటంటే కొంచెం ఏంజల్ లుక్ వస్తాయి అనమాట. మీరు చూస్తే లైట్ ఆల్మోస్ట్ దిగిపోయింది, దాన్ని బేస్ చేసుకొని తీస్తున్నాం ఇక్కడ.
సో గైస్, ఇప్పుడే షూట్ అయ్యింది. It's almost night అవుతుంది. అసలు పొద్దు నుంచి ఇప్పటిదాకా వాటర్ తప్ప ఏమీ తినలేదు. సో అంత హడావిడి హడావిడిగా అయిపోయిందనమాట. మార్నింగ్ ఒక షూట్కి వెళ్ళాం, మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి బర్త్డే కేక్ స్మాష్ ఉండింది. సో అసలు ఎంత హెక్టిక్గా ఉండిందంటే అంత నాకు ఇట్లా బిజీ బిజీగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. ఇంకా పార్క్లో అయితే నా డ్రెస్ చూడాలి, వరస్ట్ వరస్ట్. సో ఇంక ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాను. సో కేక్ స్మాష్ అయితే చాలా బాగా జరిగింది. I really thank to them. ఎందుకంటే ఒక Subscriber అయ్యుండి మేము ఎవరో తెలియక యూట్యూబ్లో చూసి మా బిజినెస్కి ఒక ఛాన్స్ ఇచ్చి మమ్మల్ని నమ్మి వాళ్ళ పాప birthday first first birthday cake smash చేయించడం అనేది it's very special and I'm very happy. And also మనకి ఇప్పుడిప్పుడే కథా మేనేజ్మెంట్కి బయట అవుట్ సైడ్ అంటే మన ఇప్పుడు యూట్యూబ్ నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి మనకి మంచి మంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి. చాలామందికి కొటేషన్స్ కూడా వేసి పంపిస్తున్నాము. సో దీనికి సంబంధించి బ్యాక్ ఎండ్ అంతా నేనే చూసుకుంటాను. ఓన్లీ క్లయింట్స్తో మాట్లాడటం ఇట్లాంటివన్నీ రాజా హ్యాండిల్ చేస్తాడు. Because కస్టమర్తో నేను అస్సలు ఎప్పుడు మాట్లాడను, అట్లాంటి డీలింగ్స్ పెట్టుకోను. బట్ అకౌంట్ సెక్షన్ ఏదైతే ఉందో కొటేషన్స్ పంపించడం, ఫోటోగ్రాఫర్స్ని సెట్ చేస్త ఫోటోగ్రాఫర్స్ని అంతా రాజానే సెట్ చేస్తాడు. బట్ వాళ్ళ పేమెంట్స్ ఇలా అంతా నేను చూసుకుంటాను అనమాట. సో అట్లా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాము. So thank you so much. ఈ వీడియో ద్వారా నేను నేను ఆ కస్టమర్కి చాలా చాలా thanks చెప్తున్నాను. అండ్ ఆల్సో ఎంత హెవీ వర్క్ చేసినా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయితే అసలు భలే అనిపిస్తుంది. సో ఇంకా ఇప్పుడు ఏమైనా తినేసి ఇంకా టప్పని పడుకోవడమే, ఎందుకంటే రేపు మార్నింగే మళ్ళీ నాకు ఆఫీస్ ఉండింది. నాకు దొరికే ఒక్క సండే కూడా ఇంత బిజీగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో అది నాకు జనరల్గా ఒక్క సండేనే హాలిడే ఉంటుంది అండ్ సెకండ్ సాటర్డే ఉంటుంది అనమాట, అంతే. ఆ టూ డేస్ కూడా ఇలా షూట్స్ అని ఇవి అని వెళ్తూ ఉంటాం. జనరల్గా ప్రతి సండే నేను ఏదైతే వన్ వీక్కి సరిపడా ఉంటుందో దానికి సంబంధించి నేను ఎడిటింగ్ కానీ లేకపోతే ఏదైనా ఏమైనా షూట్ చేయాలంటే షూట్ చేయడం కానీ చేస్తూ ఉంటాను అనమాట జనరల్గా నా యూట్యూబ్ ఛానల్కి. సో ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఇప్పుడు Katha Management షూట్స్ వస్తున్నాయి. అండ్ ఆల్సో ఇప్పుడు ఇప్పుడిప్పుడే మేమిద్దరం యాక్టింగ్లోకి ఎంటర్ అవుతున్నాము, ఒక మంచి షార్ట్ ఫిలిం తీస్తున్నాము. సో యా అదికి కూడా ఇప్పుడిప్పుడే కొంచెం బిజీ అవుతున్నాము లైఫ్లో. So I'm very happy and very thankful. ఒక వర్క్ చేయడం అనేది అది చాలా మంచి విషయంలో ఫీల్ అవుతాను నేను. ఎంత సంపాదిస్తున్నాం ఏంటి అని పక్కన పెడితే ఫస్ట్ మనం ఖాళీ లేకుండా పని చేస్తున్నాము, ఎందుకంటే మనకి ఓపిక ఉన్నంతసేపే మనం చేసుకోవాలి. సో అది టు ఆల్ the youngsters నేను అదే చెప్తాను, ఓపిక ఉన్నంత వరకు బాగా కష్టపడండి, మంచిగా బిజీగా ఉండండి లైఫ్లో. ఇంతకు ముందు దాకా మనం ఖాళీ ఖాళీగా ఉంటే ఏంటంటే తెలియని ఒక స్ట్రెస్ మనకి వస్తుంది, అన్వాంటెడ్ అన్నెసెసరీ కాంట్రవర్సీస్, అన్నెసెసరీ అన్నిట్లో ఇన్వాల్వ్ అవడం, అన్నెసెసరీగా ఇవన్నీ ఉంటాయి. సో వాటికంటే బెస్ట్ అవన్నీ అవాయిడ్ చేసి you better focus on work అని చెప్తాను నేనైతే ఎవరికైనా. సో అది హోప్ మీకు బర్త్డే స్మాష్ బాగా జరిగి బాగా జరిగిందని అని అనుకుంటున్నా మీ ఒపీనియన్ ప్రకారం. సో యా మీకు ఇంకెవరికైనా ఇట్లాంటి మంచి మంచి ఇది మాతో కలిసి వర్క్ చేయాలి అని అనుకుంటే you can contact Katha Management, ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఆల్సో నేను నెంబర్ కూడా ఆఫీస్ నెంబర్ అనేది నేను కింద కాంటా డిస్క్రిప్షన్ అండ్ ఆల్సో కామెంట్ సెక్షన్లో ఇస్తాను అనమాట. So thank you so much.
అంతే ఇంకా ఈ వీడియో. ఇప్పుడైతే స్లీప్ వేసేసి నిద్రపోవడమే. మళ్ళీ రేపు పొద్దున్న as it is normal office ఇదంతా. కాకపోతే రేపు మార్నింగ్ ఇంకా జిమ్ స్కిప్ చేసి రేపు ఈవినింగ్కి మార్చాలి, because ఈ టూ డేస్ చాలా కష్టంగా ఉండింది కదా, పర్టికులర్గా this Sunday అది. సో అంతే ఇంకా ఈ వీడియో. హోప్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంటాను అనుకుంటా. మేబీ ఈ వీడియో పెట్టే టైంకి నేను ఆ పాప కేక్ స్మాష్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఆల్రెడీ అప్లోడ్ చేసే ఉంటాను అనుకుంటా. ఒకవేళ చేయకపోతే కథా మేనేజ్మెంట్కి ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి చెక్ చేయండి. కథా మేనేజ్మెంట్లోనే వీడియోస్ అన్నీ రిలీజ్ అవుతాయి. నేను దానికి సంబంధించిన వ్లాగ్ మాత్రం మన ఛానల్లో వస్తుంది, బట్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం కథా మేనేజ్మెంట్ ఛానల్లోనే ఉంటుందన్నమాట. సో అంతే ఇంకా ఈ video. Bye bye, good night అందరికీ.